గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ ఏడవ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ ఆరవ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది అనే విషయాన్ని గమనించినప్పుడు మొట్టమొదటి మనకు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులను గమనించినప్పుడు వీరికి సెప్టెంబర్ మాసంలో సూర్యుడు ఐదు ఆరో స్థానంలో కనిపిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క సూర్యుని యొక్క స్థానాలను బట్టి చూసినప్పుడు మనకు వీరికి పదిహేను రోజులు సూర్యుడు అనుకూలంగా, పదిహేను రోజులు మధ్యమంగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత అదేవిధంగా మరి కుజగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మేషరాశి వారికి కుజుడు ఆరవ స్థానంలో, ఏడవ స్థానంలో ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాడు. ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో mithuna rashi వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని తెలుసుకుందాం. mithuna rashi వారికి సెప్టెంబర్ మాసంలో రవి స్థానాన్ని గమనించినప్పుడు మూడు నాలుగు స్థానాలలో రవిగ్రహం కనబడుతూ ఉన్నాడు. మూడో స్థానంలో ఉన్నప్పుడు రవి అనుకూలమైనటువంటి వాతావరణంగా ఉంటుంది. నాలుగో స్థానం అంటే పదిహేను రోజుల తర్వాత రవి స్థానం మారినప్పుడు కొంతవరకు కొన్ని అనవసరమైనటువంటి సమస్యలకు గురి కావాల్సి వస్తూ ఉంటుంది. తర్వాత కుజగ్రహాన్ని గమనించినప్పుడు mithuna rashi వారికి చతుర్థ పంచమ స్థానాలలో కనబడుతూ ఉన్నాడు. ఈ రెండు స్థానాలు కూడా కుజగ్రహానికి అనువైనటువంటి స్థానాలు కాదు కాబట్టి కొంతవరకు గత ఎప్పుడో చేసినటువంటి రుణ బాధలు మిమ్మల్ని కొంతవరకు బాధకు గురి చేసే అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత బుధగ్రహాన్ని గమనించినప్పుడు బుధగ్రహం మూడు నాలుగు స్థానాలలో కనబడుతుంది. ఈ మూడు నాలుగు స్థానాలు మీకు అత్యంత వైభవంగా, అంటే ఇక్కడ చూసినప్పుడు గురు బుధగ్రహాన్ని చూసినప్పుడు నాలుగో స్థానంలో బుధగ్రహం ఉన్నప్పుడు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంది. ఈ సెప్టెంబర్ మాసం కొంతవరకు బుధుడు మీకు అనుకూలంగా ఉన్నాడని చెప్పవచ్చు. తర్వాత గురుగ్రహాన్ని చూసినప్పుడు ఒకటో స్థానం జన్మంలో గురువు ఉన్నాడు కాబట్టి కొత్త ప్రాజెక్టులకు వెళ్ళకండి. తర్వాత కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయకండి. అనవసరమైనటువంటి పెట్టుబడులు కూడా పెట్టడం మరి బాగా ఉండదు. ఒకవేళ తొందరపడి పెట్టినా కూడా మీకు నష్టం వచ్చే అవకాశం కూడా కనబడుతుంది ఈ యొక్క మాసంలో. తర్వాత శుక్రగ్రహాన్ని గమనించినప్పుడు ఈ శుక్రగ్రహం రెండు మూడు స్థానాల్లో mithuna rashi వారికి కనబడుతుంది. ఈ రెండు మూడు స్థానాలు చాలా అనుకూలమైనటువంటి స్థానాలు. శుక్రగ్రహం ముఖ్యంగా ప్రేమ వివాహాలు కానివ్వండి, భార్యాభర్తల యొక్క కలయికలు కానివ్వండి, సంతాన ప్రాప్తి కానివ్వండి, దానికి అనుకూలంగా ఈ యొక్క నెల సెప్టెంబర్ మాసము శుక్రగ్రహం యొక్క అనుకూల్యత కనబడుతూ ఉంది. శనిగ్రహాన్ని గమనించినప్పుడు శని పదవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి కొంతవరకు మధ్యమమైనటువంటి ఫలితాలు మిథున రాశికి కనబడుతూ ఉన్నాయి. తర్వాత రాహుగ్రహాన్ని గమనించినప్పుడు తొమ్మిదవ స్థానం, కేతుగ్రహాన్ని గమనించినప్పుడు మూడో స్థానం కనబడుతున్నది. అంటే కేతు అనుకూలంగా ఉన్నాడు కానీ రాహుగ్రహం యొక్క అనుకూల్యత తక్కువగా ఉంది కాబట్టి మీరు కొంతవరకు మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలలో నరదృష్టి అనేది మీకు ఎక్కువగా కనబడుతూ ఉంది. ఆ నరదృష్టిని దూరం చేసుకోవడానికి మీరు ముఖ్యంగా లయకారుడైనటువంటి శివుని యొక్క ఆరాధన చెయ్యండి. తర్వాత ఈ సెప్టెంబర్ మాసంలో సూర్యగ్రహం అనుకూలంగా ఉంది. ఆరోగ్యము, శ్రేయస్సు, ఇష్టసిద్ధి కలుగుతూ ఉంటాయి. శుక్ర ప్రభావం కూడా బాగా ఉంది కాబట్టి కుటుంబ సౌఖ్యం పొందుతూ ఉంటారు. శారీరకమైనటువంటి ఆరోగ్యం పొందుతూ ఉంటారు. కీర్తి, స్త్రీ సౌఖ్యం అనేది మీకు లభించే అవకాశం ఉంది. మరి మిథున రాశిలో ఉన్నటువంటి జాతకులకు వస్త్రలాభం కూడా జరిగే అవకాశం కనబడుతుంది. మరి మానసిక ప్రశాంతత కూడా ఈ మాసంలో పొందుతూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా మీరు పేరు ప్రతిష్టలు పొందాలంటే మాత్రం ఇంకా కొంత కష్టపడి శ్రమించాల్సి శ్రమించాల్సినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ముఖ్యంగా మీరు మరి లయకారుడైనటువంటి శివుని యొక్క ఆరాధన చేయండి. ఈ చంద్రగ్రహణం యొక్క నియమాలు పాటిస్తూ దాన ధర్మాలు చేయడం అనేది కూడా మీకు చెప్పదగ్గ విషయంగా చెప్తూ ఉన్నాం. ఓం స్వస్తి.